ఏడవ తరగతి పిల్లలే కానీ పోలీసులకు చుక్కలు చూపిస్తున్నారు. నిజంగా వీరు బాలికను చంపారా లేక చంపకుండా చంపామని చెప్తున్నారా? అసలు ఈ బాలురి వెనక ఎవరైనా ఉన్నారా అన్న ప్రశ్నలు వెలువెత్తుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా పగిడ్యాల మండలంలో ఎల్లాల గ్రామానికి చెందిన ఎనిమిదేళ్ల బాలిక ఈ నెల ఏడున ఫ్రెండ్స్ తో కలిసి ముచ్చుమర్రి పార్కుకు వెళ్ళింది. అయితే ఏడవ తరగతి చదువుతున్న ముగ్గురు బాలురు బాలిక ఒంటరిగా ఉండటం చూసి ఆమెను ఎత్తుకెళ్లి కాలువ వద్ద అత్యాచారం చేశారు. అనంతరం గొంతు నులిమి చంపేశారు. ఆ తర్వాత కృష్ణానదిలో పడేశారు. ఇదే తొలుత పోలీసుల విచారణలో చెప్పింది. వీళ్ళు చెప్పింది నిజమనుకొని పోలీసులు ఐదు రోజుల నుండి నదిలో బాలిక మృతదేహం గురించి గాలిస్తున్నారు. గజ ఈతగాళ్ళని రంగంలోకి దించి ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఎంత వెతికినా కూడా దొరక్కపోవడంతో మరోసారి పోలీసులు తమదైన స్టైల్లో విచారించారు. ఈసారి నదిలో పడేయలేదని చెప్పారు ఆ బాలురు. మరి ఏం చేశారా అంటే పూడ్చి పెట్టామని కొన్ని లొకేషన్స్ ని చూపించారు. ముచ్చుమర్రి, పగిడ్యాల, కొనెదల ప్రాంతాల్లో ఉన్న లొకేషన్స్ లో పోలీసులను తెప్పించారు. కానీ ఎక్కడ కూడా బాలిక మృతదేహం కనిపించలేదు. సమీపంలోని చెట్ల దగ్గర ఏమైనా పూడ్చిపెట్టి ఉంటారేమో అని జేసీబీతో చెట్లను తొలగించి చూశారు. చుట్టూ మొత్తం గాలించారు. ముచ్చుమర్రి, పగిడ్యాల, కొనదల గ్రామాల్లో బాలురు చెప్పిన లొకేషన్స్ లో వెతికారు. కానీ బాలిక మృతదేహం లభించలేదు. దీంతో అసలు వీళ్ళు నిజమే చెప్తున్నారా లేక పోలీసులను తప్పుదోవ పట్టిస్తున్నారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొదట నదిలో పడేశామని చెప్పి పోలీసులను మిస్గైడ్ చేశారనుకోవాలా, లేక బాలురు అదృష్టం కొద్దీ నదిలో బాలిక మృతదేహం దొరకలేదు కాబట్టి పోలీసులను తప్పుదోవ పట్టించడానికి పూడ్చిపెట్టామని చెప్పారా అన్న సందేహాలు తలెత్తుతున్నాయి. అసలు నిజమే చెప్తున్నారో లేదో అన్న అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి. చదివింది ఏడవ తరగతి అయినా వాళ్ళకి ఇన్ని తెలివితేటలు ఉంటాయా? క్రైమ్ థ్రిల్లర్ సినిమాలు చూస్తే ఎవరికైనా వస్తాయి. సినిమాలు బాగా చూస్తారు కాబోలు, అందుకే ఇలా పోలీసులను మిస్గైడ్ చేస్తున్నారన్న అనుమానాలు వస్తున్నాయి. సాధారణంగా పెద్ద వయసున్న కేసుల్లో అయితే కేసుని సాల్వ్ చేయడానికి ఎక్కువ రోజులు పడుతుంది. ఎందుకంటే పెద్ద వయసున్న క్రిమినల్స్ ని హ్యాండిల్ చేయడం కష్టం కాబట్టి. అయినప్పటికీ పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేపట్టి కేసుని త్వరగా సాల్వ్ చేస్తారు. కానీ ఈ ఏడవ తరగతి చదువుకునే పిల్లల విషయంలో మాత్రం ఐదు రోజులైనా బాలిక మృతదేహం ఏమైందన్న విషయం తెలియడం లేదు. అసలు బాలికను నిజంగానే చంపారా, చంపకుండా చంపామని చెబుతున్నారా, బాలురు ఇంకా ఏదైనా దాస్తున్నారా, వీరి వెనుక వేరే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనా ఈ విషయంలో ముగ్గురు బాలురు క్రైమ్ థ్రిల్లర్ సినిమాల్లో నిందితులు పోలీసులను మిస్గైడ్ చేసినట్లు చేస్తున్నారేమో అన్న సందేహాలు బలపడుతున్నాయి.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.